వాళ్ళు
వాళ్ళు ఎస్టీనే, మేము ఎస్టీనే.
ఎస్పీ గారు ఏం చెప్పారు?
వాళ్ళు మర్నాడు కల్లా ఫైల్ నా ముందర ఉండాలి అని సీరియస్గా చెప్పేసినారు.
కళ్యాణదుర్గం డిఎస్పీకి ఫిర్యాదు చేశారా?
చెప్పినాను. ఆ సారే వచ్చి రియాక్ట్ అయింది.
ఆయన రియాక్ట్ అయినా మళ్ళీ అనంతపూర్కి వచ్చారే.
అదో రిపోర్ట్ తీసుకురమ్మన్నారు హాస్పిటల్కి. ఇంక మా బాబాయ్ వచ్చి ఇదో ఇట్లా పోయి ఇంకో తూరి అడుగుదాం రాండ్రా అంటే వచ్చినాము.
మా ఉప్పంక మా ఊరి పేరు, నా పేరు మల్లమ్మ. ఇద్దరు పిల్లల్ని లాక్కుపోయి చేయడం చాలా దుర్మార్గం. వాళ్ళమ్మ తెలిసినా కానీ కొడుకుని సపోర్ట్ చేయడం ఇంకా అన్యాయం. మా పిల్లలకి అన్యాయం జరిగింది. ఇద్దరు ముగ్గురు చేసినారు పిల్లడు అన్యాయం చేసినా కానీ వాళ్ళు దాచిపెట్టినారు. మా పాపకి న్యాయం జరగాల, న్యాయం జరగాల. ఏంటికైనా కానీ ఇప్పుడు ఆడపిల్లలు అంటే స్వతంత్రంగా తిరిగేది భూమి మీద లేదు. ఏడిపోయినా క్రియాత్మకంగా ఉన్నారు. కానీ తల్లిది బాధ్యత ఉంటుంది. తండ్రి ఎట్లా అంటే వాడైనా తల్లి చెప్పాలి కదా. వాళ్ళ తల్లి తెలిసిగానే దాచిపెట్టిందంటే అది తప్పు, చాలా తప్పు అది. నాకు తెలిసి మాత్రం నాకు నా ఉండే నా చేతిలో ఉంటే కానీ నరికి పారేస్తాను. తల్లి కానీ ఉండి తెలిసి కానీ ఇద్దరు ముగ్గురిని చేసినా కానీ తల్లి దాచిపెట్టిందంటే తల్లి తప్పు చాలా ఉంది. ఆ పిల్లోడు చెప్పినాడు కదా, నీకు చెప్పినప్పుడు కానీ రికార్డు కాకుంటే తెచ్చుకోవాలి కదా వానికి. అయినా కానీ మాకు పిల్లకి, ఈ పిల్ల కాదు ఎవరినైనా కానీ ఆడపిల్లలు అన్నప్పుడు విలువ ఇయ్యాల కదా. తల్లి చెప్పాల, తండ్రి ఎట్టా అంటే వాడైనా తల్లి కానీ బాధ్యత తీసుకొని చెప్పాల. ఇద్దరు పిల్లలు లాక్కుపోవాలంటే తల్లిదే కదా తప్పు. వాడిద్దరు పిల్లలు లాక్కుపోయి చేసింది నీకు చెప్పినా కానీ నువ్వు దాచిపెట్టినా నీది తప్పే కదా. ఎవరిదన్నా కంట్లో నీళ్ళు వచ్చేలా ఉండదు.
ఆ పాప ఎట్లుందక్క ఇప్పుడు?
పాప కొంచెం ఆరోగ్యంగా ఉంది, హాస్పిటల్లో ఉన్నారు,
హాస్పిటల్లోనే ఉన్నారా?
హాస్పిటల్లోనే.
పెద్ద హాస్పిటల్లో ఉన్నారు. అయినా కానీ నాకు తెలిసి నాకు చాలా బాధ వస్తుంది. ఆ పాప ఇద్దరు పిల్లల్ని గుంజుకోవాలంటే వాళ్ళకి ధైర్యం ఇచ్చింది అది వాళ్ళ అమ్మే.
అందరికీ జై భీమ్. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ఉప్పంగి గ్రామంలో జరిగిన ఈ సంఘటన చాలా అతి క్రూరమైనది. చిన్నపిల్లలకి రక్షణ లేదు, ముసలి వాళ్ళకి లేదు, అసలు స్త్రీ అంటే ఎటువంటి గౌరవం లేదు. ఎన్నో రేపులు ఎన్నో జరిగినాయి. కానీ ఆడపిల్లకి ఎంతో దిశ చట్టము, ఆ చట్టం ఈ చట్టం అని ఎన్నో చట్టాలు తీసుకొచ్చినారు. అయినప్పటికీ ఎలాంటి మార్పు లేదు ఈ సమాజంలో. అసలుకి పాలు బుగ్గలు ఆరని చిన్ని పాపని, 6 ఏండ్ల పాపని ఇలా చెడపడం అనేది చాలా దౌర్భాగ్య స్థితి. ఇట్లాంటి వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలని డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటివి జరగకోకుండా ఇంకా కొత్త చట్టం తీసుకురావాలి డిపార్ట్మెంటు. ఇలాంటివన్నీ జరగకోకుండా అట్లా మరి ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నా ఓకే.
సోమవారం రోజున కళ్యాణదుర్గం మండలం ఉప్పొంక గ్రామానికి చెందినటువంటి 6 సంవత్సరాల మైనర్ బాలికపై అత్యాచారాన్ని ఖండిస్తూ ఈ రోజున ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది, కఠినంగా శిక్షించాలని చెప్పి. గతంలో కూడా జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీల పైన అకృత్యాలు ఎన్నో జరిగినాయి. ఇది అత్యంత దారుణం, అత్యంత పాశవికం. క్రూరంగా 6 సంవత్సరాలు 1వ తరగతి చదువుతున్న బాలికపై బలవంతంగా ఇద్దరు బాలికల్ని తీసుకెళ్తుంటే ఒక బాలిక అరవడం వల్ల ఆ పాపను వదిలేసి ఈ పాపను ఇంట్లోకి వేసుకునేంత అత్యంత పాశవికంగా, అత్యంత దుర్మార్గంగా, హేయమైన చర్యలో ఈ భాగంగా అత్యాచారం చేయడం అనేది నిజంగా శోచనీయం. ఇలాంటి వారిని బహిరంగంగా ఉరి తీస్తే తప్ప ఈ సభ్య సమాజంలో మనలాంటి వాళ్ళు బతికే పరిస్థితి లేదా, ముఖ్యంగా ఆడపిల్లల రక్షణ కరువు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, గతంలో కూడా ఎన్నోసార్లు ఇటువంటి విధానాలు ఆ రోజైనా కఠినంగా శిక్షించింటే ఉన్నతాధికారులు ఈరోజు పరిస్థితి వచ్చేది కాదు. ముఖ్యంగా ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో పసిబిడ్డ, వాళ్ళ తండ్రి ముట్టుకున్నా కూడా గట్టిగా ఏడ్చే పరిస్థితి వస్తుందంటే ఎంత దారుణమైన సంఘటన అని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు, ఉన్నతాధికారులకు తెలియజేస్తూ ఈ ఘటనపై ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని ఇందాక కలిసి విన్నవించడం జరిగింది. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి కఠినంగా శిక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఆడపిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా యువసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం.
చెప్పునా.
సోమవారం మధ్యాహ్నం జరిగింది ఇదంతా. మాకైతే మా పాప అయితే భయపడుకొని చెప్పలేదు. ఆ రోజు నైట్ అంతా మేము విచారించుకొని ఆ పాప బిహేవియర్ బట్టి నేను ఆ పాపను విచారించుకొని డైరెక్ట్ పోయి అడిగితే అప్పుడు చెప్పింది. చెప్పినప్పుడు పోయి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళాను వాళ్ళ ఇంటికాడికి. వాళ్ళ ఇంటికాడికి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళింటే వాళ్ళ అబ్బాయిని బయటకు అయితే వదలలేదు. మాకైతే వాళ్ళు అసలు అప్ప చెప్పుకొని అప్ప చెప్పలే, అసలు వాళ్ళు ఏం కానీ రియాక్ట్ కాలే. మీరు ఎట్లే కానీ చేస్తే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానన్నా కూడా వాళ్ళు రియాక్ట్ కాలేదు. కాకుండా దానికి నేను లాస్ట్కి 7:30కి సగాలు పోయి నేను డిఎస్పీ సార్కి.
ఎన్ని నెలల పాప?
6 years.
6 years. ఏం పేరు?
శ్రీవర్షిని.
శ్రీవర్షిని.
మీది ఏ ఊరు?
ఉపవంకన.
ఉప్పవంక, కళ్యాణదుర్గమా?
కళ్యాణదుర్గం మండలం.
ఓకే.
16 ఉంటుంది, 17 ఏళ్ళు అట్లా.
ఏ ఊరు అతనిది?
ఉప్పవంక.
ఉప్పవంక.
పేరు?
ధనుష్.
ధనుష్.
వాళ్ళ అమ్మ అయితే ఫుల్ సపోర్ట్గా వాళ్ళకి అండగా నిలబడుతుంది. అంత తప్పు చేసినా కూడా అసలు ఇదో ఇట్లా మూత పెట్టుకొని నోరంతా కరకతో కొట్టి ఇదంతా వాపు వచ్చింది నా కూతురికి.
ఏ కులస్తులు వాళ్ళు?
వాళ్ళు ఎస్టీనే, మేము ఎస్టీనే.
ఎస్పీ గారు ఏం చెప్పారు?
వాళ్ళు మర్నాడు కల్లా ఫైల్ నా ముందర ఉండాలి అని సీరియస్గా
సీరియస్గా చెప్పారు.
కళ్యాణదుర్గం డిఎస్పీకి ఫిర్యాదు చేశారా?
చెప్పమని ఆ సారే వచ్చి రియాక్ట్ అయింది.
ఆయన రియాక్ట్ అయినా మళ్ళీ అనంతపూర్కి వచ్చారా?
అదో రిపోర్ట్ తీసుకురమ్మన్నారు హాస్పిటల్కి. ఇంక మా బాబాయ్ వచ్చి ఇదో ఇట్లా పోయి ఇంకోతూరు అడుగుదాం రాండ్రా అంటే వచ్చినాం.
చెప్పిన బ్రీఫ్ చెప్పిన.